నమస్తే, T&T Telugu world స్వాగతం. శ్రావణ మాసం భక్తులు ఎంతో పవిత్రంగా భావించే కాలం ఇది. ఈ మాసంలో ప్రతిరోజు ఓ పండుగ, ఓ ఉపవాసం, ఓ ఆరాధన ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో సోమవారం, శుక్రవారం, శనివారాలను భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున తమ ఇష్టదైవాలను ప్రత్యేకంగా కొలుచుకుంటారు. ఈ రోజుల్లో ఉపవాసాలు కూడా చేస్తారు. శ్రావణ మాసం అంటే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. విష్ణుదేవుడి నక్షత్రం శ్రావణం. అందుకే ఈ మాసంలో విష్ణువును ప్రత్యేకంగా కొలుచుకుంటారు. అంతేకాకుండా శనివారం రోజు చాలా మంది ఉపవాసాలు సైతం చేస్తూ ఉంటారు. శ్రావణ మాసం శనివారం రోజు కొందరు విష్ణుదేవుణ్ణి పూజిస్తే మరికొందరు నరసింహస్వామిని పూజించుకుంటారు. మరికొందరు ఆంజనేయ స్వామిని, శనిదేవుణ్ణి సైతం కొలుచుకుంటారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి శనివారం అత్యంత ఇష్టమైన రోజంట. ఏడు శనివారాల వ్రతం కూడా చాలా మంది ఆచరిస్తారు. ఏడు శనివారాల వ్రతం పూర్తి PoojaVidhanam మనం ఇంతకు ముందు వీడియోలో తెలుసుకున్నాం. మీకు కావాలి అంటే లింక్ ఇన్ the description లో ఉంది, చూడండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూలతో అలంకరిస్తారు. అంతేకాకుండా స్వామివారికి ప్రత్యేకంగా పులిహార నైవేద్యం చేసి మరీ పెడతారు. పులిహార, లడ్డు ప్రసాదం అంటే వెంకటేశ్వర స్వామికి ఇష్టమంట. అందుకే తిరుపతిలో ప్రత్యేకంగా లడ్డూను భక్తులకు స్వామివారి ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది పప్పు, బెల్లంను కూడా వెంకటేశ్వర స్వామికి, నరసింహస్వామికి నైవేద్యంగా సమర్పించుకుంటారు. శ్రావణ శనివారం వెంకటేశ్వర పిండి దీపాన్ని ఇంట్లో వెలిగించుకుంటే వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ధన సమస్యలు తొలగిపోతాయి. గృహయోగం తొందరగా కలుగుతుంది. కుటుంబంలో అన్ని శుభాలు జరుగుతాయి. ఆడవాళ్లు ఈ దీపం పెడితే చాలా మంచిది. ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని శ్రావణ శనివారం ఎలా వెలిగించాలి అంటే, సూర్యోదయానికి ముందే తలస్నానం చేసి ఇంట్లో గోడ మీద పసుపు రాయాలి. పసుపులో కొద్దిగా గంగాజలం కానీ నీళ్లు గాని కలిపి ఆ తడి పసుపుతో గుండ్రంగా గోడ మీద రాయాలి. అలా తడి పసుపుతో గుండ్రంగా రాసిన తర్వాత ఆ తడి పసుపు మీద ఎర్రటి కుంకుమ తీసుకుని తిరునామాన్ని తీర్చిదిద్దాలి. అంటే వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని ఆ తడి పసుపు రూపు మీద గోడ మీద తీర్చిదిద్దాలి. అలా తీర్చిదిద్దిన తర్వాత ఆ గోడకి కింద ఒక పీట పెట్టాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలు ఉన్న పద్మం ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద ఒక వెండి పళ్ళెం గాని, రాగి పళ్ళెం గాని, ఇత్తడి పళ్ళెం గాని ఉంచాలి. ఆ పళ్ళెంలో పిండి దీపాన్ని వెలిగించాలి. పిండి దీపం ఎలా తయారు చేయాలి అంటే, బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటిని తీసుకొని వాటిని కలిపి కొద్దిగా నీళ్లు కూడా కలిపి ఆ పిండితో ఒక ప్రమిదను తయారు చేయాలి. దాన్ని పిండి దీపము అంటారు. ఆ పిండి దీపాన్ని ఈ పళ్ళెల్లో ఉంచి దానిలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని వెంకటేశ్వర పిండి దీపం అనే పేరుతో పిలుస్తారు. ఆ వెలుగుతున్న దీపాన్నే సాక్షాత్తు వెంకటేశ్వర స్వరూపంగా భావించుకుని ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోవాలి. మీకు వీలైతే గోవిందనామాలు కూడా చదువుకోవచ్చు. ఆ వెలుగుతున్న దీపం దగ్గర బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలి. ఈ దీపం వెలుగుతున్నంతసేపు నిద్రపోకూడదు, ఆహారం తీసుకోకూడదు. ఆ దీపం పూర్తిగా కొండెక్కిన తర్వాత ఆహారం తీసుకోవచ్చు, నిద్రపోవచ్చు. ఈ నియమాన్ని పాటించాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాలు గాని లేదా ఏ ఒక్క శనివారం అయినా సరే ఈ వెంకటేశ్వర పిండి దీపాన్ని వెలిగిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, సాడేసాతి శని ప్రభావం ఉన్న వాళ్ళు ఏడు శనివారాల వ్రతం చేస్తే ఆ దోష ప్రభావం అంతా మాయమవుతుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల పాలతో పూజలు చేయాలి. శనిదేవుడికి నూనెతో అభిషేకం చేయాలి. శ్రావణ శనివారాల్లో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను చదవటం ద్వారా శనితో పాటు రాహుకేతువులను అనుగ్రహం పొందవచ్చు. అంతేకాక ఓం శనేశ్వరాయై నమః అనే మంత్రాన్ని పఠించటం ద్వారా శనిదేవుడు అనుగ్రహాన్ని పొందుతారని పండితులు చెప్తున్నారు. రాహువును శాంతింపజేయడానికి శనివారం నాడు నూట ఎనిమిది సార్లు ఓం రాహవే నమః, ఇంకో నూట ఎనిమిది సార్లు కేతు అనుగ్రహం కోసం ఓం కేతవే నమః పఠించాలని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలో శనివారం రోజు ఆవును నందిగా భావించి బెల్లం, శనగపిండి తినిపించాలి. ఫలితంగా శంకరుడితో పాటు శనిదేవుడి అనుగ్రహాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాహుకేతువుల ప్రభావం నుంచి కూడా తగ్గుతుంది. మీరు శనిని సంతోషంగా ఉంచినట్లయితే రాహు, కేతు స్వయం చాలక గ్రహాల శుభ ప్రభావం మీపై ఉంటుంది. నలుపు రంగు వస్త్రాలు, నల్ల నువ్వులను దానం చేయటం వల్ల మంచి జరుగుతుంది. శనివారం రోజు ఈ పరిహారాలు చేయటం వల్ల రాహు కేతువుల సంబంధిత దోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వీటిని దానం చేయటం వల్ల జీవితంలో స్థిరత్వం, ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. శ్రావణ శనివారాల్లో పూజా స్థలంలో శని యంత్రాన్ని ఉంచటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. శనైశ్వరుణ్ణి క్రమం తప్పకుండా పూజించటం వల్ల శని అనుగ్రహం పొందవచ్చు. అందుకే శ్రావణ మాసంలో శని యంత్రాన్ని ప్రతిష్ఠించటం మంచిది. శంకరుణ్ణి ఆరాధించటం, శివమంత్రాలు పఠించటం ద్వారా జాతకంలో రాహుకేతువులను శాంతింపజేయవచ్చు. అంతేకాకుండా శంకరుడికి నీరు, పూలు సమర్పించటం మంచిది. శనివారం రోజున వస్త్రదానం చేయాలి. నవధాన్యాలను దానం చేయాలి. నల్లని వస్తువులను దానంగా ఇవ్వాలి.
అదేవిధంగా శనివారం రోజున ఇనుము, ఉప్పు, కొత్త చెప్పులు, నల్లని బట్టలు, నూనెలను మనం ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.